సార్, ఇప్పుడు ఎలాగో అంటే సెక్స్ ఎడ్యుకేషన్ గురించి అని డిస్కస్ చేసుకున్నాం కాబట్టి దాంట్లో మెయిన్ అంటే దానికంతా ముందు క్రూషియల్ పార్ట్లో చూసుకుంటే good touch bad touch అన్నది ఈ రోజుల్లో చాలా ఫేమస్ అవుతుంది. అంటే ఫేమస్ అని కాదు, అది ఎక్స్పోజ్ అవుతుంది, సినిమాల్లో కూడా ఈ మధ్య చూపిస్తున్నారు. సో అసలు ఈ good touch bad touch తెలుసుకోవడం అన్నది నిజంగా ఎంత ఇంపార్టెంట్? ఇది కేవలం అమ్మాయిలకి మాత్రమేనా లేదంటే అబ్బాయిలకు కూడా అంతే ఇంపార్టెంటా? అసలు దీన్ని ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి సార్?
చైల్డ్హుడ్ అబ్యూజ్ అండి, ఇది చైల్డ్ అబ్యూజ్ అంటాం. చైల్డ్ అబ్యూజ్ ఎక్కువ పార్ట్ అమ్మాయిలే ఉంటారండి. బట్ ఆశ్చర్యకరమైన విషయం అంటే అబ్బాయిలు కూడా ఉంటున్నారు.
ఓకే.
చాలామంది అబ్బాయిలకి ఏమీ ఉండదు అనుకుంటారు అన్నమాట. కానీ మీకు ఒక అన్ని కేసుల్లో కూడా ఒక 3% అబ్బాయిలు కూడా ఉంటున్నారు అనేది ఈ మధ్యకాలంలో రిపోర్ట్ వచ్చిందండి.
ఓకే.
కొంచెం ఆశ్చర్యకరమైన విషయం అది.
కరెక్ట్. కరెక్ట్.
మనం ఎక్కువ గర్ల్ చైల్డ్ అనుకుంటాం.
అవును,
చైల్డ్ అబ్యూజ్ అంటే గర్ల్ చైల్డ్, ఆడపిల్ల ఆడపిల్ల అనుకుంటాం. కానీ మగపిల్లలకు కూడా అబ్యూజ్కి గురవుతున్నారు అనేది ఒక న్యూ, ఇది ఒక కొత్త కోణం అవుతున్నారు.
ఆడపిల్లనే అనుకుంటాం. కరెక్ట్, అవుతున్నారు.
సో కాబట్టి వాళ్ళకి కూడా నీడ్ ఉందండి, దీని గురించి తెలుసుకోవాల్సిన నీడ్ ఉంది. అంటే ఎలాంటి అంటే టచ్ అనేది, good touch bad touch అనేది. సో ఎందుకు దానికి అంత ఇంపార్టెన్స్ ఉందంటే గతంలో కూడా ఇవి ఉన్నాయి, ఈ ఘటనలు ఉన్నాయి, కానీ అప్పట్లో ఇంత వెలుగులోకి వచ్చాయి కాదు.
అవును
ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి, ఎక్కువ అవుతున్నాయి, ఎక్కువ కూడా అవుతున్నాయండి.
అవును,
అందువల్ల దానికి మన అవగాహన కల్పించాల్సిన అవసరం ఏర్పడింది.
అవసరం చాలా
ఆ క్రమంలోనే ఈరోజు దాదాపుగా అన్ని ఇన్స్టిట్యూషన్లో, స్కూల్ దగ్గర నుంచి కాలేజ్ వరకు కూడా, ఎస్పెషల్లీ చిన్నపిల్లలకి, చిన్నపిల్లల స్కూల్ లెవెల్లో ఈ good touch bad touch మీద విపరీతమైన అవగాహన సదస్సులు పెడుతున్నారు, అవగాహన కల్పిస్తున్నారు వాళ్ళకి రకరకాల మాధ్యమాల్లో, రకరకాల పద్ధతుల్లో కల్పిస్తున్నారు. ఎందుకంటే అండి, చైల్డ్ అబ్యూజ్ అనేది చాలా ప్రభావం చూపిస్తుంది సైకలాజికల్లీ పిల్లల మీద. పెద్ద అయిన తర్వాత వాళ్ళు మ్యారేజ్ లైఫ్లో ఎలా ఉంటారని కూడా ఇది డిసైడ్ చేస్తుందండి.
ఇక్కడ
ఇక్కడ వాళ్ళకి ఎదురైన ఘటనలు, ఆ ఇష్యూ వల్ల అది ఖచ్చితంగా ఇంపాక్ట్ అవుతుంది.
ఆ ఇష్యూ వల్ల. కరెక్ట్.
అలాగే ఎవరైతే చైల్డ్ అబ్యూజ్ గురయ్యారో వాళ్ళు కొంచెం సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయండి. కొంచెం ఎక్కువ భయం ఉంటుంది, మింగిల్ అవ్వలేరు, సోషలైజేషన్ కాలేరు, వాళ్ళకి కొంచెం వ్యక్తిగతమైన ఇబ్బందులు ఉంటాయి అన్నమాట.
కరెక్ట్. అవును అవును అవును, ఇబ్బంది పడుతూ ఉంటారు.
టోటల్ పర్సనాలిటీని కొంచెం ఇంపాక్ట్ చేసే అవకాశం ఉంటుంది. That is అందుకని ఇంపార్టెంట్ అండి. అదేదో ఒక ఘటన కాదు, ఏదో అయిపోయింది అనుకోవడం కాదండి, అది దాని ప్రభావము ఆ వ్యక్తి మీద లైఫ్ లాంగ్ ఉంటుంది. కాబట్టి మనం ఎంత అవగాహన కల్పించాల్సిన అవసరం ఏర్పడింది. దట్టు చిన్నపిల్లలు, వాళ్ళకేం తెలియదండి. ఎక్కువ పర్సెంట్ మీరు చూస్తే అండి, చైల్డ్ అబ్యూజ్ అనేది అన్నోన్ వ్యక్తులతో జరగదండి, ముక్కు మొహం తెలియని వ్యక్తులతో జరగదు, తెలిసిన వ్యక్తులే జరుగుతుంది.
తెలిసిన వాళ్ళతోనే జరుగుతుంది.
దాదాపు 60% ఆఫ్ the కేసెస్లో మీరు గమనిస్తే తెలిసిన వ్యక్తులు ఉంటారు. అంటే పక్కింటి అంకులు, లేకపోతే పక్కింటి అన్నో, లేదంటే తాతయ్యో, లేదా మామయ్యో, అంటే రోజు పిల్లలకి పరిచయమైన వ్యక్తే ఉంటారండి ఈ ఎవరైతే దీనికి పాల్పడేవాళ్ళు. కాబట్టి మనం ఇక్కడ గమనించాల్సిన, తల్లిదండ్రులుగా గమనించాల్సింది అంటే పిల్లలకి బౌండరీస్ నేర్పాలి.
good touch bad touch గురించి చెప్పగలగాలి, బౌండరీస్ కూడా చెప్పగలగాలి. ఎవరితో అంటే ఎవరు ఎలా ఉంటున్నారు అనేది కూడా వాళ్ళు తెలుసుకోగలగాలి. ఎంత దగ్గర పక్కింటి అన్నయ్య కావచ్చు, కానీ తనకంటూ కొన్ని బౌండరీస్ ఉంటాయి, అవి దాటకూడదు.
కరెక్ట్
అవి దాటినప్పుడు నువ్వు మాతో చెప్పు అనే అవగాహన కల్పించాలి పిల్లలకి. మనం యాజ్ ఎ పేరెంట్గా మనం చెప్పాలండి. లేదంటే వాళ్ళు రకరకాలుగా మభ్య పెడతారు పిల్లల్ని. నువ్వు అమ్మ నాన్న చెప్పొద్దు, చెప్తే నేను వాళ్ళని చంపేస్తాను, లేకపోతే నిన్ను చంపేస్తాను, నీకేదో కీడు జరిగిద్దను, వాళ్ళ పిల్లల్ని మభ్యపెట్టే అవకాశం ఉంటే భయపెడతారు అన్నమాట.
కరెక్ట్ కరెక్ట్. భయపిస్తారు.
పిల్లలు చెప్పలేరు. ఒక పక్కనే జరిగిపోతుంది, అబ్యూజ్ అనేది జరిగిపోతుంది, ఎప్పుడుకో కానీ బయటపడదు.
ఎగ్జాక్ట్లీ. జరిగిపోతుంది.
అందుకని బీయింగ్ యాజ్ ఎ పేరెంట్గా మనం ఖచ్చితంగా పిల్లల పట్ల ఎప్పుడు కూడా ఒక కన్నేసే ఉంచాలండి. అలాగే బ్లంట్గా ఎవరిని నమ్మకూడదు.
నమ్మకూడదు.
బయట వ్యక్తులు అంటే మీరు సమ్టైమ్స్ ఇంట్లో వ్యక్తులు కూడా అండి, ఇంట్లో వ్యక్తులు కూడా ఆడపిల్లల పట్ల మాత్రం కొంచెం వాళ్ళు ఎలా ఉంటున్నారు అంటే వాళ్ళు దగ్గర తీసుకున్నప్పుడు ఎలా తీసుకుంటున్నారు అనేది గమనించి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
అవును అవును అవును. ఇంపార్టెంట్. షూర్.
మనం దాని మీద ఎక్కువ ఫోకస్ చేయాలండి. ఎందుకంటే ఒక ఇన్సిడెంట్ జరిగిందంటే ఆ పాప జీవితం మొత్తం కూడా ఇబ్బంది పడుతుందండి, చాలా ఇంపాక్ట్ ఉంటుంది తన మీద, చాలా ఇంపాక్ట్ ఉంటుంది.
అది చాలా ఇంపాక్ట్ ఇస్తుంది.
కాబట్టి ఖచ్చితంగా మనం దాని మీద either boy or girl, boy కన్నా అదే ఇంపాక్ట్ ఉంటుంది ఒక అబ్యూజ్కి గురైతే.
Yeah, correct correct.
కాబట్టి అక్కడ ఆ చిన్న వయసులో పిల్లల్ని మనం కొంచెం కాపాడుకురాగలిగితే మంచిదండి.
Thank you sir.
Thank you.